మంచిది. మన ప్రభువును రక్షకుడు నేను యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. క్రైస్తవ ఈవేళ ఒక చిన్న మాటను మనం అందరం కలిసి ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 6వ వచనంలోని ఒక చిన్న మాటను ఈ కూడిక నిమిత్తమై మనమందరం కలిసి ధ్యానించుకుందాము. బైబిల్ ఉన్న వారందరూ చూడండి, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 6వ వచనము చదవండి.
ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పి ఉన్నట్లు నిన్ను ఆశీర్వదించునుగాక.
మిమ్ములను నిన్ను ఆశీర్వదించును గాక.
గనుక నీవు అనేక జనములకు అప్పిచ్చేదవు గాని,
నీవు అనేక జనులకు అప్పిచ్చదవు గాని అప్పు చేయవు.
అప్పు చేయవు. అనేక జనములను ఏలుదువు గాని,
అనేక జనములను
ఏలుదువు గాని,
ఏలుదువు గాని పరిపాలించుదువు గాని చాలండి.
వారు నిన్ను ఏలరు.
ఎందుకో ఈ కూడిక నిమిత్తమై ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మీరు అనగా నీవు, అది ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రీతిగా ఉన్నా, నీ పట్ల దేవుని యొక్క అనాది కాల సంకల్పం ఏంటిదంటే, ద్వితీయోపదేశ కాండంలో ప్రారంభం నుంచి మనం చదువుతుంటే, మీరు తోకగా ఉండరు కానీ తలగా ఉంటారు, మీరు ఇచ్చేవారిగా ఉంటారు కానీ తీసుకునేవారిగా ఉండరు, మీరు అప్పు ఇచ్చేవారిగా ఉంటారు కానీ అప్పు తీసుకునేవారిగా ఉండరు అని ఆయన యొక్క చిత్తాన్ని తెలియచేస్తూ, ఆత్మీయంగా బలపరుస్తూ, దృష్టిని దైవికంగా నడిపించడానికి మోషే ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన రెండోసారి ఇచ్చినటువంటి ఉపదేశమే ద్వితీయోపదేశకాండం. శ్రద్ధగా వినండి. ఈ వర్తమానం కనుక మీకు అర్థమైతే, మీరు ఈ రోజు నుంచి దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను, మీరు ఏలుబడి చేయుదురుగాక. ఏలుబడి అంటే మీరు పరిపాలించువారుగా, నడిపించువారుగా, నాయకులుగా ఉన్నతమైన స్థితిలో మీరు ఉండాలని దేవుని యొక్క కోరిక. మీరు బహుగా ఫలించుట వల్లనే కదా నా తండ్రి మహిమపరచబడతారు. అనగా మన ఏలుబడి చేయాలని, ఏలుబడి ఎవరు చేస్తారో ఆ విషయంలో మాట్లాడుతూ అంటారు, మీరు అనేకులను ఏలుదురు కానీ మిమ్మల్ని ఎవరు ఏలరు. ఏలుబడి చేయాలి, పైవాడిగా ఉండాలి, ఎక్కువగా ఉండాలి, కొద్దిగా ఉండవద్దని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు, ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తుంటారు, ప్రతి ఒక్కరూ కళ్ళు కంటూ ఉంటారు, ఆశపడుతుంటారు. నేను సేవకుడిగా చెప్తున్నాను, మంచిది.
మరి అందరూ ఏలుబడి చేసేవారిగా ఉండట్లేదే, పడిపోతూ పాడైపోతూ చెడిపోతూ ఓడిపోతూ ఇలా ఎందుకు ఉంటున్నారంటే, ఏలుబడి మీరు చేయుదురు, మీరు ఏలుదురు అనేటువంటి మాట, వాగ్దానాన్ని, ప్రవచనాన్ని, వాక్యాన్ని మీరు ఎత్తి పట్టుకున్నప్పటికీ ఆ ప్రకారంగా జీవించాలి తప్ప, అది వాక్యాన్ని మనము ఫోన్లో కానీ ఇంట్లో కానీ పెట్టుకున్నంత మాత్రాన అప్పటికే అయిపోలేదు. ఎందుకో ఈ సాయంత్రం వేళ ప్రభు మీతో చక్కగా మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నానా మీరు ఏలుబడి చేయాలనుకుంటున్నారు, అవునా కాదా? ఎస్. ఆర్థికంగా ఏలుబడి చేయాలని, ఇతరులకు ఆలోచన చెప్పాలని, ఇతరులను నడిపించాలని, ఇతరులను బలపరచాలని, ఇతరులకు మార్గదర్శిగా, దీపముగా, దిక్సూచిగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటారు. ఎందుకో వేళ ప్రభు మాట్లాడుతున్నారు, మీరు ఏలుబడి చేయబోతున్నారు, మీరు పరిపాలించబోతున్నారు, మీరు మీ కుటుంబాన్ని, మీకు కలిగినటువంటి చేతి పని కానీ, వ్యవసాయం కానీ, వ్యాపారం కానీ, ఉద్యోగంలో మీరు ఉన్నతమైన స్థితిలో ఉండడానికి ప్రభు ఎదురు చూస్తున్నారు.
ఆమేన్.
ఎంతగా ఎదురు చూస్తున్నారంటే, ఇదిగో నేను తలుపునొద్ద నుండి తట్టుచున్నానని చెప్పినట్లుగా నీ కొరకే ఆయన ఎదురు చూస్తున్నాడు. నీ నామ ఘనత కొరకే ఆయన ఏదైనా కార్యం చేయగలడు. అందుకోసమే యెషయా అంటాడు, మీరు దేశం యొక్క ఉన్నతమైన స్థలంలో ఉంటారని. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఆదికాండం ప్రారంభం నుంచే అంటాడు. చూడండి, ఒకసారి మాట చూపిస్తాను. ఆదికాండం మొదటి అధ్యాయము మనందరికి తెలిసిన మాటే, కాకపోతే మాట జ్ఞాపకం చేస్తున్నాను. Genesis first chapter 27th and 28th verse, 27, 28 వచనాలు చదవండి.
దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీని గాని పురుషుని గాని వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది,
మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొని దానిని మీరు ఏలుబడి చేయుదురుగాక.
విస్తరించి భూమిని నిండించి దానిని లోబరచుకొనుడి. ఆమేన్.
సంపూర్ణమైనటువంటి ఆశీర్వాదము. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, నింపండి, మీరు ఏలుబడి చేయనట్లుగా మీరు ఆశీర్వాదకరంగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తము. ఇది ఎక్కడ అన్నారంటే ఆది కాండము అంటే it's starting, మొదటి అధ్యాయం నుంచి చెప్తున్నాడు. కానీ దేవుడు ఇన్ని రీతులుగా ఏలుబడి చేయండి అని చెప్తే కూడా ఈలాగున కాకుండా మరొక దిశలో ఎందుకు ఉంటున్నారంటే, 1, 2, 3 కారణాలు చెప్పి ఏలుబడి చేయాలంటే ఏంటిదో చూపిస్తాను చూడండి నాన్న. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనము. ఏలుబడి చేయాలని దేవుని ప్రణాళిక నీ పట్ల, కానీ నువ్వు ఎందుకు ఏలుబడి చేయలేకపోతున్నావు అంటే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12వ వచనము.
కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
ఒకటి, ఎందుకు ఏలుబడి చేయాల్సిన నీవు ఏలుబడి చేయలేకపోతున్నావంటే, పాపము నిన్ను ఏలుబడి చేస్తుంది, లోకము నిన్ను ఏలుబడి చేస్తుంది, శాపము నిన్ను ఏలుబడి చేస్తుంది, కోరికలు నిన్ను ఏలుబడి చేస్తున్నాయి, సమస్యమైనటువంటి పరిస్థితులు నేనేం చేస్తున్నానంటే ఏలుబడి చేస్తున్నాయి. అవి నిన్ను ఏలుబడి చేసినప్పుడు ఇంకా నువ్వు ఎప్పుడు ఏలుబడి చేసేది? నువ్వు వాటిని ఏలుబడి చేయగలిగితే, అంటే వాటిని ఆపగలిగితే, వాటిని కొట్టివేయగలిగితే, వాటిని నిరాకరించగలిగితే, వాటిలో నుంచి నిన్ను నువ్వు ఉపేక్షించుకొని రాగలిగితే నువ్వు ఏలుబడి చేస్తావు. ఇటలీ రాజధాని అయినటువంటి రోమ్లో కట్టబడిన సంఘం నిమిత్తమే మాట్లాడుతూ పౌలు అంటాడు, మీరు పాపం మిమ్మల్ని ఏలుబడి చేయకుండా చూచుకొనుడి, పాపం మిమ్మల్ని ఏలనీయకుడి. దురభిమానము, శరీరాశలు, మనుజాశలు, లోక మాలిన్యము, ఇహలోక మాలిన్యమని మాట్లాడుతుంటాడు పౌలు పేతురు. ఇటువంటి నిన్ను ఏలుబడి చేస్తున్నాయి కనుకనే నువ్వు ఏలలేకపోతున్నావు. నువ్వు తలగా ఉండవలసిన వ్యక్తి ఎందుకు తోకగా ఉంటున్నావు? నువ్వు దీవెనకరంగా ఉండవలసిన వ్యక్తి ఎందుకు శాపగ్రస్తంగా ఉంటున్నావు? నువ్వు జీవంగా ఉండవలసిన వ్యక్తి ఎందుకు మరణకరంగా ఉన్నావు? నువ్వు మేలుకరంగా ఉండవలసిన వ్యక్తి ఎందుకు కీడుకరంగా ఉంటున్నావు అంటే నిన్ను ఇవి ఏలుబడి చేస్తున్నవి. తుచ్చమైనటువంటి ఆలోచనలు, కోరికలు, అల్పకాల సుఖభోగాలు నిన్ను ఏలుబడి చేస్తూ త్రొక్కివేస్తున్నాయి. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, దైవ జనాంగమా, ఈరోజు ప్రభు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. అది నువ్వు పరిచర్య చేస్తున్నా, సేవలో ఉన్నా, సేవ చేయాలనుకుంటున్నా, నీ జీవితంలో నువ్వు ఎందుకు ఏలుబడి చేయలేకపోతున్నావు అంటే, ఇవి పక్కన ముండ్ల పొదలు ఏం చేస్తున్నాయంటే ఆ విత్తబడినటువంటి విత్తనాన్ని ఏలుబడి చేస్తున్నాయి. అందులో వచ్చే విత్తనము బయటికి రాకుండా ఉంది. మంచి స్థలమే, సారవంతమైన స్థలమే, మంచి విత్తనమే, అనగా మంచి సంఘమే, మంచి సేవకుడే, మంచి సహవాసమే, మంచి వర్తమానము, క్రమము, ఉపదేశమే. కానీ ఏం జరిగింది తెలుసా? ముండ్ల పొదలు దాన్ని కప్పేసి ఉన్నాయి. నీ సహవాసము, నీ స్నేహితులు, నీ బంధువులు, నా వారు అనుకుంటావు చూడు, ఇవి ఏం చేశాయంటే నిన్ను ఏలుబడి చేస్తున్నాయి. ఎట్లంటే రేపు భవిష్యత్ ఎట్లా అన్నట్టుగా ఇవన్నీ నిన్ను ఏలుబడి చేస్తున్నాయి కనుక నువ్వు పాడైపోతున్నావు. నా ప్రియులారా, ఈవేళ గుర్తుపెట్టుకున్న మాట ఇది. కనుక ఏలుబడి చేసే కృప నీకు దేవుడు అనుగ్రహించాలి అంటే నువ్వేం చేయాలంటే పాపం నిన్ను ఏలుబడి చేయకుండా జాగ్రత్త పడుతూగాక.
ఆమేన్.
కనుక మొదటిది ఇది ఒకటే ప్రాముఖ్యమైనది. ఎన్నో ఉన్నాయి ఇక్కడ బైబిల్ గ్రంథంలో, అన్నిటికీ ఇప్పుడు నేను సమయం కేటాయించట్లేదు. లిటిల్ బిట్గా మీకు ఇన్ఫార్మ్ ఇస్తున్నాను. అదేంటిదంటే, పాపము నిన్ను ఏలకపోతే, పాపం అంటే ఏంటిదయ్యా అంటే ఆజ్ఞ అతిక్రమమే, మేలు చేయవలసి అవకాశం ఉండి చేయకపోవడమే పాపము, ప్రార్థన చేయకపోవటే నాకు పాపమని సమూయేలు అంటున్నాడు.
పాపం.
అంటే నువ్వు ప్రార్థన చేయకపోవడం కూడా అది నేనేం చేస్తుందంటే ఏలుబడి చేస్తుంది. అలా అవి ఏలుబడి చేసినంత కాలం నువ్వు ఏం చేయలేవు. నువ్వు వాటిని ఆపివేయగలిగితే, వాటిని నువ్వు ఏలుబడి చేస్తే నీ జీవితంలో ఉన్నత స్థితిలో ఉంటావు. ఎవరు ఏలుబడి చేస్తారో 1, 2, 3 మాటలు చూపిస్తాను చూడండి. సామెతల గ్రంథము చూడండి నన్ను, సామెతల గ్రంథము 12వ అధ్యాయం 24 వచనము.
శ్రద్ధగా పని చేయువారు
శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురుగాక.
ఏలుబడి చేయుదురు. ఆమేన్.
ఇది మొదటిది. నువ్వు ఏ పని చేసినా, అయా చిన్నగా చేతి పని చేసుకుంటూ దేవుని కృపను బట్టి బ్రతుకుతున్నాను అని అనుకున్నా, నువ్వు చేయవలసిన పని ఏంటి తెలుసా? శ్రద్ధగా చేయడము. నువ్వు శ్రద్ధగా చేయగలిగితే నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితుల్లో నువ్వు పోగొట్టుకుని కోల్పోతుంది ఏంటిదంటే శ్రద్ధ. శ్రద్ధ లేదు నీకు. నువ్వు ఈరోజు ఒక చిన్న చేతి పని చేస్తున్నా, అంట్లు తోముతున్నా, ఒకరింట్లో పాసి పని చేస్తున్నా, నేను చెప్తున్నాను జాగ్రత్తగా ఈ మాట గుర్తుపెట్టుకో. దేవుని సేవకుడుగా బ్రతిమలాడుతున్నాను. నువ్వు దీవెనకరంగా మార్చబడాలి అంటే చర్చికి వెళ్తున్నానండి, ప్రార్థన చేస్తున్నానండి, ఉపవాసం ఉంటున్నానండి, కన్నీరు కారుస్తున్నాను, పాటలు పాడుతున్నాను, కానుక ఇస్తున్నాను, ఇంకో చేస్తున్నాను, ఇది చేస్తున్నాను, మంచిది, నేను కాదంటలేను. ఇది క్రమముగా నువ్వు పడిపోకుండా నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడుతుంది. కానీ నువ్వు ఏలుబడి చేయాలి అంటే ఒకవేళ నువ్వు చేయవలసిన పని ఏంటి తెలుసా? శ్రద్ధ. ఏ పనిలో శ్రద్ధ లేదు ఈరోజు ప్రజలకు. చూసిరారా, విని ఆ పని చేసిరా, అది తీసుకురా అంటే కూడా శ్రద్ధ లేదు. ఏదైనా వస్తువిస్తే ఎటో చూస్తారు, ఎటో ఇస్తున్నారు పిల్లలు. ఇగో తీసుకో, వాటర్ బాటిల్ తీసుకో. అశ్రద్ధ. యిర్మీయా ఏమంటాడు తెలుసా? దేవుని పనులు అశ్రద్ధగా చేయువారు శాపగ్రస్తులు. ఈరోజు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఆరోగ్య విషయమై శాపం అలుముకొని ఉందేమో. అశ్రద్ధ. సమూయేలు పోయి పండుకో అంటే శ్రద్ధగా అలాగే చేశాడు, ఏలుబడి చేశాడు. మరణించేంతవరకు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నాడు. పాటలు పాడే శ్రద్ధ లేదు. నా వైపు చూడండి, దేవుని వాక్యం శ్రద్ధగా వినండి. పాటలు పాడుతుంటే శ్రద్ధ లేదు, వాయిద్యాలు వాయిస్తుంటే శ్రద్ధ లేదు, వాక్యం చదువుతుంటే శ్రద్ధ లేదు, ప్రార్థనలో శ్రద్ధ లేదు, పనిలో శ్రద్ధ లేదు, కుటుంబంలో శ్రద్ధ లేదు. అశ్రద్ధ అలుముకుంది. అశ్రద్ధ అలాగా ఏలుబడి చేస్తుంది ఈరోజు కుటుంబాలలో. ఆ మధ్యలో బ్రాంచ్లో ఒక కుటుంబము నా దగ్గరకు వచ్చి కుటుంబ విషయాలు గలిబిడి అవుతూ బాధపడుతూ భార్యాభర్తల మధ్యలో సమస్య తీవ్రంగా వెళ్ళిపోయింది. అంటే అది చాలా ఘోరం అయిపోయింది. ఏంటిదంటే అశ్రద్ధ.
భర్త పలకరించినప్పుడు భార్య మాట్లాడదట. వింటూనే ఉన్నానుగా చెప్పు అని అశ్రద్ధను కనపరిచి, ఏంటమ్మా ఇట్లయిపోయింది అని బాధపడుతూ ఆలోచిస్తూ అది చిన్న చిన్నగా చిన్న చిన్న గాలివాన చిలికి చిలికినట్టుగా అట్లా పెద్దగైనట్టుగా కుటుంబంలో ఆ చిన్న అశ్రద్ధ ఏమైందంటే గొడవకొచ్చి అది విడాకులు దాకొచ్చింది. దేవుని మహాకృపను బట్టి దేవుడే ఆ పనులను మరలా దాన్ని సరిచేసి ఆశ్చర్యకరంగా కుటుంబాన్ని కట్టినందుకు దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, డాక్టర్ ఎన్నో మందులు ఇస్తారు, ఉదయము, మధ్యాహ్నం, పరిగడుపున, సాయంత్రము. అశ్రద్ధ, ఆహార విషయంలో అశ్రద్ధ, వస్త్రాల విషయంలో అశ్రద్ధ. ఈరోజు సంఘాలలో అశ్రద్ధ అనేటువంటి ఆత్మ, అశ్రద్ధ అనేటువంటి దురాత్మ ఏం చేస్తుందంటే వారిని పట్టి పీడిచ్చేస్తుంది. అశ్రద్ధ అయిపోతున్నారు. ఎంత అశ్రద్ధగా చేస్తే అంత టెక్నాలజీ తెలిసినట్లుగా అంత గొప్పవాళ్ళుగా అనుకుంటున్నారు కనుకనే జీవితాలు పాడైపోతున్నాయి. నా ప్రియులారా, ఈ సాయంత్రం వేళ ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఏలుబడి చేయాలి, మీరు ఏలుబడి చేయాలి. మీ ఏలుబడి చేసి దాన్ని బట్టి దేవుని నామానికి మహిమపరచబడును కాక. పెంట కుప్పల మీద ఉన్నవారిని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు ఎప్పుడు ఎట్లాగా తెలుసా? ఏలుబడి చేయాలి నాన్న నువ్వు అంటే ఏం చేయాలి? శ్రద్ధ.
శ్రద్ధగా.
ఆ వాక్యం మరలా చదువుతాను నేను, 12:24లో, శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు. ఏ పని అని పెట్టలేదు మళ్ళా, అంటే ఎనీ వర్క్, ఏ పనైనా, ఎక్కడైనా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఎట్లా చేయాలి?
శ్రద్ధగా.
ఈరోజు వాక్యం చదువుతున్నారు కానీ తర్వాత ఏం చదివామంటే ఏదో చదివాంలేండి, ఆరాధనకు వెళ్తున్నాము, మరలా వచ్చినండి ఈరోజు ఆరాధన ఎట్లా జరిగిందంటే ఏదో అట్లా జరిగిందండి. శ్రద్ధ ఏం చేస్తుంది తెలుసా? నాకే చూడండి, సంతృప్తినిస్తుంది. ఎస్, ఈ పని శ్రద్ధగా చేశాను, హ్యాపీగా ఉంది. శ్రద్ధ సంతృప్తితో పాటుగా సమృద్ధిని తోడుకొని వస్తుంది. తన వెంట ఇట్లా లాక్కొని వస్తుంది. ఏయ్ సమృద్ధి రా, ఎందుకంటే ఇక్కడ శ్రద్ధగా పనిచేస్తున్నాడు. నేను చూస్తున్నాను, శ్రద్ధగా పనిచేసే వారిని దేవుడు తన సేవకు పిలిచాడు. శ్రద్ధగా వారి పనిలో నిమగ్నమై పూనుకొని నిపుణులు వారి పనిచేసినటువంటి వారిని కమ్ ఎలీషా అని పిలిచాడు, గిద్యోను, మోషే, అలాగా శ్రద్ధగా పనిచేసినటువంటి వారిని పిలిచాడు దేవుడు. నా ప్రియులారా, నీ జీవితంలో లేనిది ఏంటిదంటే నానా, శ్రద్ధ లేదు. శ్రద్ధ లేదు. వినే విషయంలో, తినే విషయంలో కూడా శ్రద్ధ లేదు ఈరోజు ప్రజలకు. ఏం తింటున్నాము, ఎందుకు తింటున్నాము, ఎలా తినాలి అని శ్రద్ధ లేక అశ్రద్ధ పాలై అనేకుల చేతిలో పాడైపోతున్నారు. నా ప్రియులారా, దేవుని సేవకుడిగా చెప్తున్నాను, అశ్రద్ధను తీసివేయి. చిన్న పనైనా దాన్ని జాగ్రత్తగా చేయి. శ్రద్ధ గురించి ఇంకో మాట చెప్పాలంటే, శ్రద్ధ అంటే నమ్మకం కూడా. ఈ కొంచెం పనిలో నువ్వు నమ్మకంగా ఉండు, మిగతా అన్నిటి మీద నువ్వు నీకు దేవుడు అప్పగిస్తాడు.
ఈరోజు ఏ విషయంలో శ్రద్ధ చూపిస్తున్నావు? కొందరైతే కుటుంబ జీవితంలో అశ్రద్ధ, కొందరు వ్యక్తిగత జీవితంలో అశ్రద్ధ, పిల్లల విషయంలో అశ్రద్ధ, ఏ విషయంలో అశ్రద్ధే. వారు అశ్రద్ధ అనేటువంటి గొడుగు కింద, అశ్రద్ధ అనేటువంటి ఆ నీడలో నివసిస్తున్నారు కనుకనే అది వారి జీవితంలో ఏలుబడి చేయట్లేదు. ఎక్కడి పరిస్థితి అక్కడే. ఎన్ని సంవత్సరాలైనా, ఎంత కష్టపడ్డా, రెక్కలు ముక్కలైనా, కడుపు కట్టుకున్నా, నోరు కుట్టుకున్నా, ఎంతగా ప్రయాసపడినా కష్టార్జితమో అలా కాకుల పాలైపోతుంది. ఎందుకంటే చినిగిన సంచిలో వేయబడుతుంది. కారణం ఏంటంటే శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించండి. వాక్యం చెబుతున్న మాట ఏంటంటే అశ్రద్ధ. నా ప్రియులారా, అశ్రద్ధ నీలో ఉందా? ఏదో అండి, ఏదో 4 రోజులు బ్రతకాలి కదా అన్నట్టుగా బ్రతుకుతున్నారు ప్రజలు. అలా ఉండొద్దు నాన్న. కొద్దిసేపు ప్రార్థన చేసిన వాక్యం అంటే ఏం తెలుసా? నీతిమంతులు ఆసక్తితో ప్రార్థన చేయగా ఆకాశము తెరవబడింది. అక్కడ ఆసక్తి అంటే శ్రద్ధే. నీ శ్రద్ధ ఎలా ఉంది? పేద విధవరాలు 2 కాస ఇచ్చింది, కానీ 2000 సంవత్సరాలుగా ఇప్పటికీ ఆమె కొనియాడబడుతుంది. ఆ 2 కాసులు నేను ఏమంటానంటే శ్రద్ధ. మీరు బైబిల్ మొత్తాన్ని చూడండి, ప్రారంభం నుండి ముగింపు వరకు వారు శ్రద్ధగా జీవించారు నాన్న. What about you? నీకు పరిస్థితి ఒకసారి ఆలోచించు. ఈ రోజు నుంచైనా ఎస్ శ్రద్ధగా ఉంటానండి, శ్రద్ధగా మార్చుకుంటాను. నా జీవితానికి కావాల్సింది భాష కాదు, బ్యాక్గ్రౌండ్ కాదు, టెక్నాలజీ కాదు, డబ్బు కాదు, ఇంకొకటి కాదు, బంధువు కాదు, వర్గం కాదు, బలం కాదండి. నాలో శ్రద్ధ లేదు ఎస్ అని నువ్వు గనక నిర్ణయం చేసుకొని ఈ రోజు నుంచి ఏ పని చేసినా శ్రద్ధగా చేయడం పూనుకో. నేను చెప్తున్నాను సేవకుడిగా, వాక్యానుసారంగా చెప్తున్నాను, నువ్వు ఏలుబడి చేయదు కాక.
ఆమేన్.
లాస్ట్ మాట చెప్పి నేను ముగిస్తాను చూడండి. చివరి మాట, తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనం నాన్న ముగిస్తున్నాను. చాలా విషయాలు ఉన్నాయి కానీ మరొకసారి ధ్యానించుకుందాము, ఈ పూటకైతే సరిపోతుంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం నాన్న.
సహించిన వారమైతే
సహించిన వారమైతే
ఆయనతో కూడా ఏలుదుము.
ఆయనతో కూడా, సేమ్ క్యాడర్, ఆయనతో పాటుగా కలిసి మనము ఏలుబడి చేయుదుము గాక.
ఏలుదు. ఆమేన్.
సహించాలి. సహనం అనేది ఇక్కడ కుటుంబ జీవితంలో ప్రభు అంటున్నాడు. ఏంటిది నా భర్త పిల్లలు అని అనుకుంటున్నావా? కొంచెం కాలం సహించు. శోధనకు నా ప్రభు సహించగలిగిన దానికంటే ఎక్కువ నిన్ను, కానీ నువ్వేం చేయాలి?
సహించాలి.
సహించాలి. తల బాదుకుంటూ చనిపోవాలనుకుంటే ఇలాంటి వారు ఏలుబడి చేయలేరు. మధ్యలోనే చెట్టు ఆకు రాలిపోయినట్టుగా రాలిపోతారు. సహించగలిగిన వారమైతే, సహించిన వారమైతే ఆయనతో కూడా యుగాయుగములు.
ఎవరు రక్షించబడతారు తెలుసా? అంతవరకు సహించిన వారే రక్షించబడతారు. ఈరోజు ఎంత భక్తి ఉండి, మారు మనసు ఉండి, బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మను పొందుకొని సంఘాలలో ఎంత గొప్పగా ఉన్నా, ఎంత బలంగా వాడబడినా, అంతం వరకు, ఎట్ the last time, అంతవరకు సహించగలిగితేనే ఏలుబడి చేస్తాము. యోసేపు ఎంతగానో సహించాడు, ఆ దేశాన్ని శాసించాడు, శాసనాలను జారీ చేయగలిగాడు. నా ప్రియులారా, నీ జీవితంలో సహనం లేదు. చిన్న చిన్న వాటిని చూసి, కొన్ని కొన్ని వాటిని విని, లేనిపోని వాటిని తలంచుకొని కలవరాల మధ్యలో కుప్పకూలిపోతున్నావేమో, కన్నీళ్ళ మధ్యలో కాపురం చేస్తూ నువ్వు కట్టుకున్నట్లయితే నీతో ప్రభు మాట్లాడుతున్న ఒక మాట, సహించడం ప్రారంభించు, సహనం కలిగి ఉండు. పౌలు అంటాడు ఏమని తెలుసా? మీ సహనము సకల ప్రజలకు సకల జనులకు తెలియజేయనీయుడి. అనగా వారు తెలుసుకోవాలి, అమ్మా నువ్వు గ్రేట్, ఇంతగా సహిస్తున్నావు, నీ సహనం వారు ఏం చేయాలి? చూడగలగాలి. ఎంత ప్రార్థన చేసినా ఏం దేవుడు అండి, ఏం ప్రార్థన వింటున్నాడని విసిగిపోక విసుకక నువ్వేం చేయాలంటే సహనం కలిగి ఉండు. ఒక భక్తుడు అంటాడు, సముద్రం ఎంత లోతుందో అంత లోతు, అంత సహనం కలిగి, ఆకాశం అంత ఎత్తుగా ప్రేమ కలిగి కుటుంబాన్ని కట్టుకోవాలి. నా ప్రియులారా, ఈరోజు ప్రభు అంటున్నాడు, ఏలుబడి చేయాలనుకుంటున్నావు, ఉద్యోగంలో, వ్యాపారంలో, ఎక్కడైనా ఆర్థికంగా అనుకుంటున్నావు, కానీ సహనం లేదు నీకు. వెంటనే అయిపోవాలి, వెంటనే విత్తనం వేసామా వెంటనే చెట్టుగా మార్చబడాలి, పండ్లు కాయాలి. మొన్ననే పెళ్ళైంది, పిల్లలేం లేరని అంటుంటారు నాతో. మొన్ననే కదమ్మా పెళ్లి చేశాము, 2 నెలలు 3 నెలలు అవుతుంది కదా అంటే, లేదండి తోటలకు అయ్యారు అట్లా ఇట్లా అంటుంటారు. ఈరోజు ఎంత ఫాస్ట్గా టెక్నాలజీ పెరుగుతుందో, ఎంత వేగంగా వెళ్ళగలుగుతున్నామో, ఎంత వేగంగా జరుగుతున్నాయో అంత వేగంగా ప్రభు నుంచి కార్యాలు చేస్తున్నారు. కనుకనే జనం ఏమవుతున్నారు? ప్రజలు, సంఘము, సార్వత్రిక సంఘము బలంగా ఉండి బలపరచవలసిన వారు బలంగా కాదు, బలహీనంగా బ్రతుకుతున్నారు. సహించాలి. ఈ పరిస్థితి ఎందుకు ఇచ్చాడో, ఈ కీడు వెనుక మేలు ఏమి దాచబడిందో, ఈ దుఃఖం ఎందుకు ఇచ్చాడో, దీని వెనుక సంతోషం ఏముందో సహించిన వారమైతే ఏలుబడి చేస్తాము. షూనేమీయురాలు తన కొడుకు చనిపోయాడు. తను ఏం చేసింది తెలుసా? కొడుకును అక్కడ పెట్టి తలుపేసి సేవకుడి దైవజనుడి దగ్గరికి వెళ్ళింది. ఏం చేసింది? సహించింది. మరణము జీవంగా మార్చబడింది. నా ప్రియులారా, దేవుని ప్రియులైనటువంటి నీతో ప్రభు మాట్లాడుతున్నాడు, కొంచెం సహించు. నీ శక్తి, నీ సామర్థ్యం ప్రభుకు స్పష్టంగా తెలుసు, కంగారు పడవద్దు. కానీ నువ్వు చేయవలసిన పని ఏంటి తెలుసా? సహించు.
సహించు అంటే ఎంతగా సహించాలండి? సహించడం అనే మాటకు ఇంకో మాట ఓర్పు, ఓపిక. ఓపికతో పరుగెత్తు, అలసిపోకు, సమస్యలకు ఓర్పుతో ఓపికగా పరిగెత్తు, గమ్యాన్ని చేర్చుకుంటావు. పౌలంటాడు, నా పరుగు తుద ముట్టించి తిని నా పరుగు పందాన్ని నేను విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాను. మాది పాత వరంగల్ జిల్లా. వరంగల్ పాత పేరు ఓరుగల్లు. మా జిల్లాలో ఇంతకుముందు ఇప్పటికే ఒక మాట ఉంటుంది, ఏమని తెలుసా? ఓర్చుకున్న వాడిదే ఓరుగల్లు పట్టణమయ్యా. అనగా ఓర్చుకోవాలి. ఓర్చుకోవడంలోనే నేర్చుకోవడం ఉంటుంది. నేర్చుకోవడమే నీకు గొప్ప పాఠాన్ని నేర్పిస్తుంది. నువ్వు నేర్చుకోకపోతే నేర్పించలేవు. ఎందుకు ఈ సమస్యలు ఇస్తాడు, ఎందుకు ఈ సమస్యలకు చోటు ఇస్తాడంటే ఈ సమస్యలో ఒక పాఠం నేర్చుకోవాలి. మనం ఎందుకు నేర్చుకోవాలంటే ఇతరులకు నేర్పించడానికి. కనుక నేను ముగిస్తున్న మాట ఏంటంటే, నాన్న, నీవు సహించాలి. 75 సంవత్సరాలుగా సహించిన వారి జీవితంలో ప్రభు చెప్పిన తర్వాత కూడా, దర్శించిన తర్వాత కూడా, వాగ్దానం ఇచ్చిన తర్వాత కూడా అబ్రహాము సహించాడు. తన విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. నా ప్రియులు, దేవుని పిల్లలారా, సహిస్తున్నావా? ఏ విషయంలో సహిస్తున్నావు? లోకానుసారంగా సహిస్తున్నావు, ఇంకో విషయంలో సహిస్తున్నావు, ఇంకో కోణంలో సహిస్తున్నావు, ఇంకో రీతిలో సహిస్తున్నావు, కానీ దైవికంగా సహించట్లేదు. సహించగలిగితే ఏం చేస్తావు తెలుసా? నువ్వు దేవుడు చేస్తాడని సహించగలిగితే ఏం చేస్తావు తెలుసా? దేవుని వైపు కనిపెడతావు, దేవునికి మొరపెడతావు, విశ్వాసం కలిగి మాట్లాడతావు, విశ్వాసం అనే క్షేత్రంలో నువ్వు నాటబడతావు. నువ్వు సహించట్లేదు కనుక ఏం దేవుడండి మనం ఏదో ప్రారంభించుకుందాం, మనం ఎక్కడ చేసుకుందాం అనుకుంటున్నావేమో. వాక్యం ఏముంటుంది తెలుసా? నరుల కష్టం వలన ఆశీర్వాదం కలగదు.
ఎక్కువ ఆశీర్వాదం.
అందరూ అనుకుంటున్నారు కష్టపడదామండి, కష్టపడదాం, వయసు ఉంది, ఇప్పుడే ఇప్పుడే అంటున్నారు. ప్రభు అంటున్నాడు, నరుల కష్టం వలన కాదు, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుంది. నీవు అలాగా గనక సహించగలిగితే ఆయన వైపు చూసి, అలాగున రూతు బోయజు వైపు చూసినట్లుగా, ఎస్తేరు అహష్వేరోషు వైపు చూసినట్లుగా, దాసురాలు యజమానుల వైపు చూసినట్లుగా చూచి నీ జీవితాన్ని కట్టుకుంటావు. ఎందుకు బలహీనులుగా బ్రతుకుతున్నారు? ఎందుకు భక్తిహీనులుగా మార్చబడుతున్నారు? ఎందుకు ఉన్న స్థితిలో నుంచి పడిపోతున్నారంటే సహించలేకపోవడము. ఈ శ్రమ, ఈ శోధన నా కిరీటమయ్యా. దావీదు అంటాడు, అంతగా శ్రమ పడ్డావయ్యా అంటే అంటాడు, ఎస్, ఆ శ్రమ పడుట నాకు మేలైందయ్యా, నువ్వు సహించాను.
మేలాయింది.
సిలువలో ఆయన చూపిన మాదిరి ఏంటిదంటే అంతగా సహించాడు సొంత వారి చేత. కనుక సహనము గొప్ప శక్తిని ఇస్తుంది.
సహించగలిగితే ఆయనతో కలిసి ఏలుబడి చేస్తాము. శ్రద్ధగా పని చేయి, ఏ పనైనా చేయి. నువ్వు ఏ పని చేస్తున్నావు? దొంగతనం, మోసము, అన్యాయం కాదు కదా. ఏదో పని చేస్తున్నావు కదా, ఆ పని ఎట్లా చేయాలి? శ్రద్ధగా చేయి, ఏలుబడి చేస్తావు నాన్న. మంచి భవిష్యత్తు ఉంది, ఉన్నతమైన స్థితి ఉన్నది, దేవుని చేతిలో కొనియాడబడే ఆవశ్యకత నీ ఎదుట ఉంది. కానీ అశ్రద్ధ, అలాగే నువ్వు చేస్తున్న పని ఏంటంటే సహించట్లేదు, విసిగిపోతున్నావు. కనుక నేను ఈ జీవితంలో ఇటువంటి చేదు అనుభవాలు నీ ఎదుట ఉన్నాయేమో. ఈవేళ ప్రభు మాట్లాడుతున్నారు, నానా మీరు అప్పు ఇచ్చేవారుగా మార్చబడాలి, కానీ అప్పు తీసుకుంటున్నారు. మీరు తోకగా ఉన్నారు, కానీ మీరు తలగా ఉండాలి. మీరు కొద్దివారిగా కింది వారిగా ఉన్నారు, కానీ మీరు పైవారిగా ఉండాలని నా ప్రణాళిక. కనుక మోషే అంటున్నారు, మీరు అనేకులను ఏలుదురుగాక. నువ్వు ఏలుబడి చేస్తావా?
ఆమేన్.
నిన్ను వేరే వాళ్ళు ఏలుబడేటట్లుగా ఉంటావా? నీ చేతికే ప్రభు అప్పగిస్తాడు. రెండు మన ముందునే ఉంచుతాడు ప్రభు. మరణము, జీవము, శాపము, ఆశీర్వాదము, ఇరుకు మార్గము, విశాల మార్గము, నరకము, పరలోకము, రెండు మన ఎదుటనే ఉంచుతాడు. అన్ని పండ్లున్న చెట్టు, ఏ చెట్టు తినని పండు కూడా ఎదుటనే ఉంచుతాడు. అది కంటికి రమ్యముగా తెలివినిచ్చేదిగా ఉంటుంది, మనోహరంగా ఉంటుంది. కానీ బలవంతం చేయరు, విషయాన్ని తెలియచేస్తాడు. వివేచన కలిగి, సాహసం కలిగి, ఆలోచించి ప్రార్థన పూర్వకంగా రెండింటిలో ఏది నిర్ణయం తీసుకుంటావో నీ జీవితం అట్లా మార్చబడుతుంది. ఒక్క మాటతో తన జీవితాన్ని మార్చుకున్నాడు నాన్న, శ్రద్ధగా విన్నాడు కనుక జక్కయ్య. మరి నీ పరిస్థితి ఏంటిది? ఏదో చూడడానికి వచ్చాడు, కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? జక్కయ్య త్వరగా దిగుమన్నాడు, దిగేశాడు. శ్రద్ధ కాదంటారా అది? ఎంత భయంకరమైన వాడో చరిత్ర చెప్తుంది. కానీ శ్రద్ధను కనపరిచాడు. ఏమాడు తెలుసా? ఏలుబడి చేశాడు. సమరయ స్త్రీ లాంటి వారే ఏలుబడి చేయగలిగితే, భయంకరమైనటువంటి వారే ఏలుబడి చేస్తే నీ జీవితం ఎలాగుందన్నా? కనుక ఈరోజు ఏలుబడి చేయాలి నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ ప్రాంతంలో. కనుక నువ్వు ఒక సమరయ పట్టణాన్ని ఇచ్చినట్లుగా దేవునికి అప్పగించాలంటే నువ్వు ఏలుబడి చేయాలి. You are the ruler. నువ్వే నడిపించే వ్యక్తివి, నువ్వే వారికి దీపస్తంభంగా మార్చబడాలి. ఆ కృప దేవునికి ఇవ్వడానికి ఇష్టంగా ఎదురు చూస్తున్నాడు. నువ్వు సిద్ధపడగలిగితే మోకరించండి, ప్రార్థన చేసుకుందాము. స్తోత్రము, స్తోత్రము.